కోమా నుంచి బయటకి వచ్చి అనామిక కుట్రను బయటపెట్టిన సీతారామయ్య ఆనందంలో కావ్యరాజు, అపర్ణ, ఇందిరాదేవి, షాక్లో రుద్రాణి, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కోమా నుండి బయటకు వచ్చి అనామిక కుట్రను సీతారామయ్య గారు బయట పెట్టడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కిరీటం కనిపించకుండా పోతుందో ఇంకా హరి జగదీష్ చంద్ర ప్రసాద్ గారు రాజుని చాలా మాటలు అంటారు. మీ తాతయ్య గారి మీద ఉన్న నమ్మకంతో నేను మీకు ఈ కాంట్రాక్ట్ని అప్పగించాను, కానీ మీరు నన్ను ఎంత మోసం చేస్తారని అనుకోలేదు. లేదంటే కిరీటాన్ని డూప్లికేట్ చేసి మిగిలిన నగలన్నీ ఒరిజినల్ చేస్తారా అంటే కిరీటాన్ని చెక్ చేయనా? నన్ను మోసం చేసి ఆ భగవంతుణ్ణి నేను మోసం చేసేటట్టుగా నాకు చెడ్డ పేరు వచ్చేటట్టుగా చేశారు కదా, మీ వల్ల నేను మాటలు పడాల్సి వచ్చేది అంటూ మాట్లాడేసరికి అది కాదండి, మేము ఇదంతా కావాలని చేయలేదు అని చెప్పనేసరికి కావాలని చేయకపోతే ఎలా చేశారయ్యా, ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? కావాలని చేయలేదు అంటే అన్ని నగలు మీరు ఒరిజినల్ బంగారంతో చేయించి మరి ఇవి మాత్రం ఇలా చేయించడంలో తప్పు కదా, మీరు కావాలని చేయించకుండానే ఇదంతా ఇలా జరిగిందా అంటూ మాట్లాడేసరికి అది కాదు సార్ అని చెప్పాను కానీ ఇంకేం చెప్పినా విననయ్యా, వదిలేసే, మీకు ఈ కాంట్రాక్టు క్యాన్సిల్ చేసేస్తున్నాను అని చెప్పాను. కానీ సార్ సార్ అలాంటి పని చెయ్యొద్దు, ఒక్కసారి నా భార్య వచ్చేంత వరకు మీరు ఓపిక పట్టండి, ఒక్కసారి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పనేసరికి ఏమని అవకాశం ఇవ్వాలయ్యా, మీ తాతయ్యను చూసి నేను పోనీలే కదా అని వదిలేస్తుంటే మీకు ఇంకా అవకాశాలు ఇవ్వాలా అని చెప్పాను. కానీ ఒకే ఒక్క అవకాశం, ఇంతకు ముందు ఎప్పుడూ తప్పు జరగలేదు కదా, అసలు ఈ తప్పు ఎక్కడ జరిగిందో ఏంటో తెలుసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా కావ్యకు ఫోన్ చేస్తాడు రాజు. కావ్యకు ఫోన్ చేసేసరికి కావ్య కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏం జరిగింది అనగానే ఇలాంటి ఇలాంటి సంగతి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అయితే ఇదంతా అనామిక పని అని చెప్పాను కానీ అనామిక పని ఏంటి అని చెప్పనేసరికి అవునండి అనామిక నాకు ఫోన్ చేసి ఇలా మాట్లాడింది అనగానే మన దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేనప్పుడు మనం ఏం చేయలేం కదా అనగానే నిరూపిస్తాను, నేను నిరూపిస్తాను, జగదీష్ చంద్ర ప్రసాద్ గారితో మాట్లాడతానని వెంటనే ఆయనకు ఫోన్ చేసి ఆయన ఎక్కడున్నారో కనుక్కుని రాజ్ కావ్య అక్కడికి వెళ్ళి మాకు ఒకే ఒక్క వారం సమయం ఇవ్వండి, మేము ఈ తప్పు ఎక్కడ జరిగిందో మీకు తెలిసేటట్టు చేసి మీ బంగారు కిరీటాన్ని మీకు అప్పచెప్పుతాను అని చెప్పనేసరికి సరేనని మీకు వారం మాత్రమే సమయం ఇస్తున్నానని చెప్తారు. సరేనని కావ్యరాజు ఆ పనిలో ఉంటారు. ఇంకెక్కడ ఎలా చేసింది కదా, ఇంకా అనామిక చాలా సంతోషపడిపోతుంది. ఇంకప్పుడే అప్పు ఫోన్ చేస్తుంది, వీలు చూసుకుని ఒకసారి రా కవి అని చెప్పాను కానీ సరేనని ఇంకా అదే విషయాన్ని కావ్యకు చెప్పడంతో సరే కళ్యాణ్ నువ్వు వెళ్ళు, చిన్నమామయ్య గారు హాస్పిటల్లో ఉండమని చెప్తాను అని చెప్పాను కానీ సరేనని ప్రకాశాన్ని కాస్త హాస్పిటల్లో పెట్టి ఇంకా కళ్యాణ్ అయితే అప్పు దగ్గరికి వెళ్తాడు. ఇంకా అనామిక ఎవరో ఒంట్లో బాగోపోతే వెళ్ళి చూసొద్దామని సామంతు అనామిక ఇద్దరు కూడా బయలుదేరి వచ్చేసరికి బయట అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ప్రకాశం. ఇదేంటి ఈయన ఎక్కడున్నారు అని చెప్పాను కానీ అనేసరికి నీకు తెలియదా సీతారామయ్య గారు ఈ హాస్పిటల్లోనే కదా ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనగానే సరే సామంత్ నువ్వు వెళ్ళు, నాకు చిన్న పనుంది అని చెప్పాను కానీ ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు ప్రకాశం. ఎందుకంటే మతిమరుపు కదా, హాస్పిటల్కి ఎందుకు వచ్చాను నేను అనుకుంటూనే ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా సీతారామయ్య గారి దగ్గర ఎవరు ఉండరు. అనామిక సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని, ఏంటి సీతారామయ్య గారు చాలా సంతోషంగా పడుకున్నారా బాధగా పడుకున్నారా? అయినా మీరు కోమాలో ఉన్నట్టున్నారు కదా, కోమాలో ఉంటే మాత్రం మీకు ఏం తెలుస్తుంది? ఏమీ తెలీదు. కానీ ఇక్కడ మీ కుటుంబాన్ని నేను చిన్నాభిన్నం చేయడానికి ఎత్తుల మీద పై ఎత్తులు వేస్తున్నాను. పాపం కావ్య రాజులు ఇద్దరూ బలవుతున్నారు. మీ పేరు చెప్పి ఎంత కుట్ర చేశానో తెలుసా? వంద కోట్ల బిజినెస్ ఉంద, వంద కోట్లు కట్టడానికి కావ్యను రాజును బలి తీసుకున్నాను. పైగా ఇప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్ గారిది కిరీటం ఒకటి నేనే దొంగతనం చేయించాను. మీ ఫ్రెండే కదా, వాళ్ళకి వారం రోజులు సమయం ఇచ్చాడంట. పాపం ఆ కుట్ర నేనే చేశానని కావ్య ఎలా కనిపెడుతుంది, రాజు ఎలా తెలుసుకుంటాడు? మీ కుటుంబాన్ని ఇంకా చిన్న భిన్నం చేస్తాను, ముక్క ముక్కలు చేసి ఇంకా మీ కుటుంబం పరువు రోడ్డు మీద కీడుస్తాను. ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరుగుతూనే ఉంటాయి. నన్ను నన్ను ఇంట్లోంచి బయటికి పంపించేశారు, నేను ఓడిపోయేలా చేస్తున్నారు. ప్రతి క్షణం నాకు అడ్డొస్తున్న కావ్యని, మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఎవ్వరిని వదిలిపెట్టను అంటూ ఇంకా దగ్గర కూర్చుని తను చేసిన కుట్ర అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రకాశం ఇంటికి వెళ్ళిపోయేసరికి అదేంటి ప్రకాశం ఇక్కడికి వచ్చావేంటి అనగాని, అదేంటి వదినా ఇంటికి రావడం ఏంటి అనేసరికి, అదేంటి కళ్యాణ్ అప్పు దగ్గరికి వెళ్తున్నాననే చెప్పే కదా నిన్ను హాస్పిటల్లో ఉండమని చెప్పాడనగాని, అవునొదినా మర్చిపోయాను, సరే నేనే వెళ్తాను అని చెప్పి ప్రకాశం బయలుదేరతాడు. ప్రకాశం మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసరికి అప్పటికే అనామిక సీతారామయ్య గారితో అన్ని విషయాలు చెప్పేసి ఇంకా అనామిక కాస్త వెళ్ళిపోతుంది. సీతారామయ్య గారు మాటలైతే మాట్లాడలేరు కానీ తన మాట తన చెవులకి అన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి, కళ్ళంట నీళ్లు వస్తూ ఉంటాయి. అప్పుడే ప్రకాశం వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి నాన్న ఏడుస్తున్నావా, నేను ఇక్కడ లేనని మతిమరుపుతో ఇంటికి వెళ్ళిపోయినని బాధపడుతున్నావా నాన్న? వెళ్ళను నాన్న, ఎక్కడికి వెళ్ళను, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ ప్రకాశం అక్కడే కూర్చుంటాడు. ఇంకా ఆ రోజు కళ్యాణ్ ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే కళ్యాణ్ బయలుదేరి వచ్చేస్తాడు. ఏంటి నాన్న మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయావంటాను కానీ అది కాదురా, ఏదో ఫోన్ వచ్చింది మాట్లాడుతూ ఇంటికి వెళ్ళిపోయాను అనగానే చాలే నాన్న నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వచ్చేసాను కదా నేను చూసుకుంటాను అనగానే సరేనని ఇంకా ప్రకాశం ఇంటికి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ ఉంటాడు. ఆ రోజు కాకుండా మరుసటి రోజు స్పృహలోకి స్పృహలో కంటే చేతులు కదుపుతూ ఉంటాడు సీతారామయ్య. కదుపుతూ ఉండేసరికి ఒక్కసారిగా అది చూసి ఇంకా కళ్యాణ్ అయితే డాక్టర్ డాక్టర్ అని పిలవడంతో డాక్టర్ రాని వస్తారు. రావడంతో ఒక ఇంజెక్షన్ చేసేసరికి మీ తాతయ్య గారికి ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు, నార్మల్ స్థితికి వచ్చేసారు, ఇంకా మీ తాతయ్య గారు కోమాలోంచి బయటికి వచ్చేసినట్టే, ఒక గంటలో స్పృహలోకి వస్తారని చెప్పనేసరికి అదే విషయం కావ్యరాజుకి చెప్పడంతో కావ్యరాజ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి పరుగు పరుగున వస్తారు. ఇంకా తాతయ్య గారికి ఏమీ జరగలేదు, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చని కావ్యరాజులు వచ్చిన ఒక గంటకి కళ్ళు తెరిచి చూడడంతో కావ్యరాజ్ అని చెప్పనేసరికి తాతయ్య మీరు కోలుకున్నారు కదా, ఇంకా మీరు దేని గురించి ఆలోచించకండి, మీ సంతోషమే మాకు ముఖ్యం అంటూ మాట్లాడేసరికి ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూడండి మామయ్య గారు అలా జరిగింది ఇలా జరిగింది అంటూ ధాన్యలక్ష్మి మొదలు పెడుతుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? కావ్యరాజులిద్దరూ ఎందుకంత స్వార్థంగా స్వార్థంగా మాట్లాడతారు? అయినా ముఖ్యంగా కావ్య ఎందుకంత స్వార్థంగా చేస్తుంది? కావ్య ఏమీ చేయలేదు, ఈ కుట్రలకి కుతంత్రాలకి వెనక ఉండి నడిపించింది ఆ అనామిక. మీరెవరూ హాస్పిటల్లో లేని సమయంలో అనామికే స్వయంగా నా దగ్గరికి వచ్చి ఇదంతా చెప్పింది అనేసరికి హరి జగదీష్ చంద్ర ప్రసాద్ను కూడా ఇంటికి పిలిపిస్తాడు సీతారామయ్య. అయితే పిలిపించి జగదీష్ చంద్ర ప్రసాద్తో మొత్తం విషయం అంతా చెప్తాడు. ఎంత జరిగిందా అనగానే అవునరా, నా దగ్గరికి వచ్చి విషయం అంతా చెప్పింది, నేను కోమాలో ఉన్నా కానీ బయట మాట్లాడే ప్రతి మాట నాకు వినిపిస్తుంది, నా మనసుకి బాధ అనిపిస్తుంది, ఆ బాధతోనేనేమో నీకు నిజం చెప్పాలని నా కుటుంబంలోని సభ్యులు మోసం చేసేవాళ్ళు కాదని నీకు తెలియచెప్పడం కోసమేనేమో ఆ భగవంతుడు ఇంకా నువ్వు కోమాలో ఉండొద్దు, వెళ్ళి మీ కుటుంబ సభ్యుల నిజాయితీని నిరూపించుకోమని నన్ను పంపించినట్టున్నాడు, అందుకే నాకు కోమాలోంచి బయటకు వచ్చి స్పృహ వచ్చిందనగానే సారీరా నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అనగానే ఎప్పుడు కూడా కావ్యరాజులు ఎదుటి వాళ్ళని మోసం చేయాలని చూడరు, ఆల్రెడీ వారం రోజులు సమయం ఇచ్చారు అంటున్నావు కదా, మీకు కావ మీ కిరీటం మీకు అప్పచెప్తారు అని చెప్పాను కానీ సరేరా అని చెప్పి ఇంకా జగదీష్ చంద్ర ప్రసాద్ వెళ్ళిపోతాడు. ఏంటి మామయ్య ఏంటి మీరు అనేది ఇంత మోసం చేసింది అనామిక అనగానే అవును అనామిక ఇదంతా చేసింది, నా దగ్గరికి వచ్చి నా దగ్గర కూర్చుని మరీ విషయాలన్నీ నాకు చెప్పింది అనామిక అని చెప్పనేసరికి ఒక్కసారిగా.
అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా షాక్ అయిపోయేసరికి వాచ్మెన్ కాస్త పని పనిలోకి రావడం మానేస్తాడు. ఏంటి అప్పుడు వాచ్మెన్ నిలదీస్తుంది కానీ కావ్య అప్పుడు ఏమీ సమాధానం చెప్పడు. సీసీ కెమెరాలు చెక్ చేసినా కానీ ఏమీ దొరకకుండా చేసేస్తాడు. ఇంకా వారం రోజుల నుంచి పనిలోకి రావట్లేదు అనగానే, అంటే ఈ దొంగతనం జరిగిన మరుసటి రోజు నుంచి రావట్లేదు డ్యూటీకి అనగానే కావ్యకు అనుమానం వెళ్ళి కా అనుమానం వచ్చి ఇంకా వాచ్మెన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆరా తీసి నాలుగు చెంపదెబ్బలు కొట్టేసరికి చెప్తాను మేడం అంటూ జరిగిన విషయం అంతా కూడా కక్కుతాడు. కక్కేసరికి ఇంకా వాచ్మెన్ ద్వారా పోలీస్ కంప్లైంట్ ఇప్పిస్తుంది అనా కావ్య. ఇప్పించేసరికి అనామిక మేడమే నాతో మాట్లాడారు, కావాలంటే నా దగ్గర కాల్ రికార్డ్ కూడా ఉంది అని చెప్పనేసరికి ఇంకా కాల్ రికార్డ్ అంతా కూడా వినిపించడంతో అనామికను కాస్త అరెస్ట్ చేసి జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కిరీటం కాస్త పోలీసులే రికవరీ చేసుకుంటారు. ఇదిగోండి మేడం మీ కిరీటం అని చెప్పనేసరికి వెంటనే జగదీష్ చంద్ర ప్రసాద్ గారిని ఇంటికి పిలిపించి మరీ ఆ కిరీటాన్ని చేతిలో పెడతారు. మమ్మల్ని క్షమించండి, ఇది మా పొరపాటు వల్లే జరిగింది, మేము అశ్రద్ధగా ఉండడం వల్లే కదా అనామిక లాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి అనామిక లాంటి వాళ్ళకి ఈ ఈ కిరీటం వెళ్ళేటట్టు మేమే చేసాం కదా, ఇంకెప్పుడు కూడా ఇలా అశ్రద్ధగా ఉండమనగానే అది కాదమ్మా కావ్య అని చెప్పాను. కానీ లేదు సార్, మీరు మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, మేమే అశ్రద్ధగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాల్సింది. నగలు మీకు చేతికి అప్పగించేంత వరకైనా మేము కొంచెం జాగ్రత్తగా ఉండి వాటిని చూసుకుంటే సరిపోయేది. అలా చూసుకోకపోవడం వల్ల ఇంత ప్రాబ్లం వచ్చింది, లేదంటే ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా మా శ్రద్ధ వల్లే అని చెప్పనేసరికి ఇప్పటికైనా అర్థమైందా, మా కావ్య ఏదైనా తప్పు చేస్తే తను తప్పు చేసిన తప్పును ఒప్పుకుంటుంది, తప్పు చేసే మనుషులు కాదు నా మనవడు నా మనవరాలు అనగానే నన్ను క్షమించమ్మా కావ్య అనగానే అయ్యో పెద్దవారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి, తప్పు మాదేనని ఒప్పుకుంటున్నాం కదా, మీరు ఇంకా కిరీటం తీసుకుని జాగ్రత్తగా వెళ్ళండి, ఇక మీదట ఇది మనసులో పెట్టుకుని మాకేమీ ప్రాజెక్టులు అప్పగించకుండా ఉండకండి అనగానే అయ్యో కావ్య అలా మాట్లాడతావేంటమ్మా, నెక్స్ట్ నేను ఏం చేయాలనుకున్నా కానీ మిగిలిన ఆరు వారాలు నగలు ఉన్నాయి కదా అది కూడా పూర్తి చేసేసేయండి, డిజైన్ ఫైనల్ అయ్యి చేశాక నన్ను పిలవండి నేను చూస్తాను అనగానే సరే సరే అని చెప్పి ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా అనుకుంటారు. అనామికను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు కావ్య, ఆ నందగోపాల్ ఎక్కడున్నాడన్న విషయం అనామికకు తెలుసు, అనామిక ద్వారానే ఆ నందగోపాల్ని పట్టుకుని ఈ వంద కోట్ల విషయం కూడా బయట పెట్టాలి అనగానే అలాగే తాతయ్య గారు ఖచ్చితంగా అనామికను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, అనామికే ఈ కుట్రలన్నింటినీ చేసిందన్న విషయం తెలిసాక కూడా అనామికను ఎలా వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను అంటూ కావ్యరాజులు ఇద్దరు కూడా చెప్తారు. మరి ఇప్పుడు అనామికని ఎలా పట్టుకుంటారు? ఏ రకంగా ఎరవేసి నందగోపాల్ ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకుని వంద కోట్లు ఎలా రికవరీ చేస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.